అయ్యా, ఇదిదా వీరముత్తు గారి ఇల్లు.
అట్నా?
అప్పా, వాడు ఆఫ్టర్ డ్రైవరు. మనం ఆపమన్న చోట వాడు ఆపాలి కానీ వాడు ఆపిన చోట మనం దిగడం ఏంటి? Social attitude.
పోన్లేరా ఏదోటి, ఇప్పటికే లేట్ అయిపోనది.
మమ్మీ,
బిడ్డ మాటకే ఎదురు చెప్తారా?
పంటలు వేయాల్సిందే.
ఇప్పుడు వద్దులేరా.
ఏం మాట్లాడుతున్నారు Rutherford?
Car round అయ్యి బాబు ఆపమన్నప్పుడు ఆపు.
I love you daddy. రే ఆపరా. అప్పా, ఇదే వీరముత్తి ఇల్లు.
మొదటిసారి చూసినా బాగా గుర్తుపట్టినావురా.
అన్నీ నీ పోలికల్దా మమ్మీ.
కాఫీ చాలా బాగుంది బావగారు.
అబ్బాయిది నైజీరియాలో నర్సరీ బిజినెస్ అన్నే.
పంటలేస్తారా?
ఇప్పుడు ఆ పంటల టాపిక్ ఎందుకులేండి, పిల్లని చూపించండి.
ముందు పారు.
పొన్నొచ్చినా చూడరా.
పొన్ను తంజావూరు బొమ్మ మాదిరిదా ఉంది.
ఏం మాట్లాడుతున్నారో రూథర్ఫోర్డ్? నీ ఫీలింగ్స్ కాదు, నా ఫీలింగ్స్ ఇంపార్టెంట్. ఈ బొమ్మతో టూ మినిట్స్ ప్రైవేట్ గా పేసును వితౌట్ your permission.
ఈ రోజులో ఇది కామన్ కదా బావగారు. వాళ్ళిద్దరిని ఇక్కడ వదిలి మనం బయటకు వెళ్దాం.
హలో, ఊరంతా ఈ పోస్టర్ల గొడవ ఏంటి? మీరు ఎవరినైనా లవ్ చేశారా? పర్లేదు సొల్లండి, you can trust me. నన్ను ఒక ఫ్రెండ్ అనుకుని చెప్పరా ప్లీజ్.
అవును, నేను ఒకని డీప్గా లవ్ చేస్తున్నా. నీతో పెళ్ళైనా మనసులో వాడే ఉంటాడు.
ఏ దాండా love, no that's love, that's true love. Hats off. If you don't mind, నేను ఒకసారి ఎంతో మాట్లాడొచ్చా ప్లీజ్?
ఓకే.
డయల్ పన్నగా. హలో హలో బ్రో, ఒక నిమిషమా?
హలో, ఎవరు?
ఇందాక మీరు చెప్పిన మాటలు మళ్ళీ ఒకసారి చెప్తారా ప్లీజ్?
నీతో పెళ్ళైనా మనసులో వాడే ఉంటాడు.
Karthika,
Thank you so much bro. నా లైఫ్లో రివెంజ్ ఎక్కడ మిస్ అయిపోయిందో అనుకున్నాను, కానీ నీ వల్లదా నాకు ఆ ఛాన్స్ వచ్చింది.
రివెంజ్ ఏంటి?
నేను ఒక అమ్మాయిని డీప్గా లవ్ చేశాను బ్రో. కరెక్ట్ పెళ్లి చేసుకునే టైంకి ఆ అమ్మాయి లవర్ లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు.
నా అప్పవే ఫిక్స్ అయ్యాను. నా లవర్ని ఇంకొకడు పెళ్లి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వేరే వాడి లవర్ని నేను పెళ్లి చేసుకోవాలని.
రే రే, నీకేమైనా పిచ్చా? ఎవరి మీద ఉన్న రివెంజ్ నా మీద తీర్చుకోవడం ఏంటి?
ఏదో దోమ కుట్టిన అన్ని దోమల్ని ఆలోట్ పెట్టి చంపట్లా, ఇది అంతే. డే కో బ్రదర్, వారం రోజుల్లో ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటా. నీ ప్రేమని కాపాడుకుంటానికి ఏం చేసుకుంటావో చెయ్యి. లవ్ ఫెయిలియర్లో నేను పడిన బాధ వ్యధ నువ్వు కూడా పడాలి. రే రే రే, నీ క్యారెక్టర్ ఏంటో తెలియాలంటే నీ ఫ్రెండ్ గురించి తెలియాలి, కానీ నీ కెపాసిటీ తెలియాలంటే నీ ఎనిమి ఎవరో తెలియాలి. ఇది మా తమిళ సినిమా తని ఎవరో నుంచి కాపీ కొట్టి మీ తెలుగులో పెట్టుకున్నారు. I hearted. నా ఎనిమి నీదా, ఫిక్స్ అయిపో.
రే
అప్పా, నాకు అమ్మాయి పిచ్చ పిచ్చగా నచ్చేసింది.
ఆ, అమ్మో,
ఎంగేజ్మెంట్ ఏమొద్దు, డైరెక్ట్ పెళ్ళే.
ఎంగేజ్మెంట్ లేకుండా పెళ్ళేందిరా?
బావగారు డైరెక్ట్ పెళ్ళే పెట్టుకుందాం.
I love you daddy.
వారం రోజుల్లో పెళ్ళేంట్రా? అది కూడా ఎవడో మెంటల్ కడుతూ.
నువ్వు ఓకే అంటే చెప్పు, తీసుకొచ్చేద్దాం.
నువ్వు ఊరుకోవా స్వామి, ప్రేమించిన పిల్లని లేపుకొచ్చేది ఏంది? ఆయన కేసులకు నువ్వంటే ఇష్టమే కదా స్వామి, మరేంది ప్రాబ్లమా?
భయ్యా నువ్వు ఊర్లో లేవా?
వారం అయింది అత్తగారింటికి పోయి నిన్నే దిగినా.
నేను ప్రేమించింది వీరముత్తు కూతుర్ని.
ఏర ముత్తు కూతుర్నా? మరి కేసులు డీటెయిల్స్ అడిగినావు? ఓ మిస్అండర్స్టాండింగా. అయినా ఈ అరవలతో మనకి ఎందుకులే స్వామి, చక్కగా తెలుగు పిల్లని చూసి పెళ్లి చేసుకోక.
ఏం తమిళ పిల్లలకి ఏం తక్కువ? తెలుగు వాళ్ళు ఉన్నదంటే తమిళ వాళ్ళు లేదంటే అరవళ్ళు అందావా?
మనం తెలుగు తెలుగు.
నువ్వు తెలుగేనా?
అట్టంటావేంది? నేను చిన్నప్పటి నుంచి మెగాస్టార్ ఫ్యాన్ అయితేని ఆ రోజుల్లో వెనస్టెప్ ఎత్తుంటే.
ఏ ఆపండి. నాకు ఎలాగైనా అమ్మాయి కావాలరా. అమ్మాయి నేను కలవాలంటే ముందు ఊరు కలవాలి. అది జరగాలంటే అసలు ఈ గొడవ ఏంటో తెలియాలి.
మా మాస్టర్ గారికి తెలుసు సార్, ఊరు గురించి గొడవల గురించి కథలు కథలుగా చెప్పేవారు. మీకు కావాలంటే అడ్రస్ ఆ అన్నకి తెలుసు.
ఇగో పెద్దాయనా, ఓ పెద్దాయనా, మన ఊరు కదా తెలుసుకునేదానికి కాలేజీ కుర్రాళ్ళు వచ్చినారులే.
చాలా సంతోషం అప్ప. ఒకప్పుడు మేమంతా అన్నదమ్ముల్లా కలిసి ఉండేవాళ్ళం. ఆ ఒకళ్ళింటికి ఒకళ్ళు వచ్చి పోతా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు కొట్టుకు సత్తా ఉండం.
అసలు ఈ ఊరు ఎందుకు విడిపోయింది తాత?
అది పంతొమ్మిది వందల యాభై మూడు మద్రాసు రాష్ట్రం నుండి తెలుగు రాష్ట్రం విడిపోతున్న సమయం.
ఇందు మూలముగా తిరుపురం గ్రామ ప్రజలకు తెలియజేయనిదేమనగా, మద్రాసు రాష్ట్రం నుండి తెలుగునాడు విడిపోతున్న కారణంగా రాష్ట్ర సరిహద్దు రేఖలను గుర్తించడమైనది. ఆ ప్రకారం ఇక్కడ సరిహద్దు తిరుపురం ఊరు మధ్య నుంచి వెళ్తోంది. మీరంతా దీనికి ఆమోదం తెలుపుతూ సంతకాలు చేస్తే ఊరిని రెండు రాష్ట్రాలుగా విడగొట్టమని కేంద్ర ప్రభుత్వపు ఉత్తర్వు.
యో, యాడికొచ్చి ఏం మాట్లాడుతున్నావాపా?
ఈ ఎస్ఎం గనక మా జమీందారులకు తెలిస్తే ఏమవుద్దో తెలుసునా? అసలే ఊరు జమీందారులు ఎవరో తెలుసా?
అన్నదమ్ముల్లా కలిసున్న మమ్మల్ని ఎడగొట్టడానికి నువ్వెవరో?
అయ్యా, ఇది కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వు.
ఇక్కడ మేమే ప్రభుత్వం, మాదే రాజ్యం. ఇప్పుడే కాదు, ఎప్పుడు కలిసే ఉంటాం, కలిసే పోతాం. కాదు, సరిగత్తు గీతానంటావా? నీ సమాధికి హద్దులు నేకిస్తా.
మా మధ్య హద్దులనే మాటకు తావే లేదు.
అప్పుడు పోడే కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం.
అలా కలకాలం కలిసి ఉంటామనుకున్నాం, కానీ మరుసటి రోజే సంతకాలు చేసి వేరుపడినాం.
ఏంటి, కలిసి ఉంటే కలసుకు అని చెప్పి క్లాప్స్ కొట్టారా? నెక్స్ట్ డేనే సంతకాలు పెట్టి వేరుపడ్డారా? ఆ మధ్యలో ఏం జరిగింది తాత?
ఆ రోజు ఆ రోజు
ఏమైందిరా?
పాపం చలేస్తుంది మరో వణుకుతాండు. భయ్యా, ఆ దుప్పటి అందుకో.
చలి కాదురా కర్రీస్వామి, తాతకి ఫిట్స్ వచ్చినాయి.
తాతయ్య లే.
హలో
హలో, ఎన్నాడా?
హలో, పరమా?
నేను పరం.
ఎవడు?
నంబర్ సేవ్ చేసుకోలేదా బ్రో? నీ గర్ల్ ఫ్రెండ్ కాబోయే మొగుణ్ణి.
ఏ ఫోన్ పెట్టావు?
ఇదో రూమ్.
పెద్దాయనకి మెలకువ వచ్చింది.
రే రండ్రా.
లేచిందంట్రా పాండే.
తాత, ఆ రోజు ఆ రోజు అంటూ ఆపేశావు. ఆ రోజు ఏమైంది తాత?
ఆ రోజు కూడా ఇలాగే ఫిట్స్ వచ్చి పడిపోయానయ్యా. తరువాత ఏం జరిగిందో నాకు తెలియదు.
ఈయనకి ఫస్ట్ టైం ఫిట్స్ వచ్చినప్పుడు పోవాల్సిందే.
పద పద. అసలు ఈ ఊరు గొడవ ఏంటో కనుక్కోవాలరా. మీరేంటి ఇక్కడ?
నాన్నకు ఫోన్ వచ్చిందిరా.
హలో,
నేను మీ కోడలికి కాబోయే మొగుణ్ణి మాట్లాడుతున్నాను.
Wrong number.
Bloody Rutherford.
Hello,
నీ ముఖానికి ఎప్పుడైనా పది మందికి భోజనం పెట్టావా? ఫోన్ మాత్రం ఫట్టను పెట్టేస్తున్నావు. ఫ్రీ అనా?
నీ బాధేంటయ్యా?
బాధ నాదిల్లే, నీ కొడుకుది. నేను వాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నా. ఇది తెలిసాక మొదట వాడు చాలా బ్యాడ్ గా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు సాడ్ గా ఫీల్ అవుతున్నాడు. రేపు పొద్దున మ్యాడ్ గా ఫీల్ అవ్వకముందే నువ్వు ఒక డాడ్ లా వచ్చి ఓదార్చే.
అసలు వాడు మీకు ఫోన్ చేయడం ఏంటి?
మాకేం తెలుసు, నీకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. మళ్ళీ నువ్వేం వెలగబెట్టావని కంగారు పడి బయలుదేరొచ్చాం.
ఒక నిమిషం.
గుడ్ మార్నింగ్ బ్రో, నీ కాల్ గురించి పడుకోకుండా వెయిటింగ్.
రే మెంటల్, అసలు మా నాన్నకి ఎందుకు ఫోన్ చేసావు?
సింపుల్ మచ్చా, నువ్వు నా కాల్ కట్ చేసావు, నాకెక్కడో కాలింది, మీ డాడీకి కాలింది.
మా నాన్న నెంబర్ నీకెలా తెలుసురా?
ఆ మీ నాన్న పెద్ద డొనాల్డ్ ట్రంప్ మరి పిచ్చోడ్లా మాట్లాడతావండి మచ్చా. రివెంజ్కి లాజిక్స్ ఉండవు కో బ్రదర్.
అసలు ఏంట్రా నీ బాధ?
నా లవర్ దూరమైనప్పుడు బిగ్ బాస్ హౌస్ లో కంటెస్టెంట్ బిక్కు బిక్కుమంటూ బతికాను. నోట్లు బ్యాన్ అయినప్పుడు బ్లాక్ మనీ దాచుకున్న వాళ్ళకంటే ఎక్కువే బాధపడ్డా. ఆ బాధ నువ్వు పడాలి. టైం లేదు కో బ్రదర్, శుభలేఖలు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసా. అయినా ఫైట్ చేయి co brother, it's getting too you know lazy. ఊరికే గెలవడం నాకు నచ్చదు. చూసుకుందాం, సాంబారా దమ్ బిర్యానీయా, శంకర రాజమౌళియా.
ఏమైందిరా?
రే నాన్న, మనకి ఊరొద్దు, ఈ పిల్లొద్దు, మనం వెళ్ళిపోదాంరా. అసలు మిమ్మల్ని అనాలి, సంతోషంగా ఉన్న పిల్లోని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఏమన్నా అయ్యి ఉంటే?
అమ్మ, ఇన్నేళ్లలో ఎప్పుడైనా ఒక అమ్మాయింకలు పడ్డానా? కనీసం మాట్లాడానా? తనని చూశాక నా ఇంట్రెస్ట్ మొత్తం తన మీద షిఫ్ట్ అయిపోయిందానా? ఎప్పుడూ గొడవ గొడవ అని తిరిగే నేను తన కోసం గొడవ పడుతున్న ఒక ఊరిని కలపాలనుకుంటున్నానమ్మా. అంటే ఆ అమ్మాయి ఎంతలా నచ్చుంటుంది?
నేను హ్యాపీగా ఉండాలి హ్యాపీగా ఉండాలంటావు కదా ఇప్పుడు. నేను హ్యాపీగా ఉండాలంటే తను నా లైఫ్లో ఉండాలమ్మా.
అది కాదురా, నేను
కాంతం, వాడు గొడవలు చేస్తున్నప్పుడు మానేయమంటేనే మానేయలేదు, ఇప్పుడు ప్రేమిస్తుంటే మానేయమంటే ఎలా వింటాడే?
నేను చెప్పేది
వాడికేం కాదు, ఊరుకో. నాన్న, ఆ అమ్మాయిని ట్రై చేసుకో. ఆ అమ్మాయిని తీసుకునే మనం హైదరాబాద్ వెళుతున్నాం.
Thanks నాన్న.
ఇది బాగుండదు కదూ? బాగుండదు. ఇదెట్టా ఉండదు?
వణకం బామ్మ.
ఆ ఇందా పొన్ను, కడుపులో కాయ ఏమైనా పడిందా?
ఇందాకే పుచ్చకాయ తిన్నాను బామ్మ.
నేనింకా కడుపుదా అనుకుంటాను, కొవ్వా?
ఎంతో మంది పోయి పొడుస్తున్నారు, ఇది మాత్రం పోదు. సాసి ముంజు.